T V triple nine news కి స్వాగతం. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి జనప్రియ గార్డెన్లో జరిగిన కొండమల్లేపల్లి మండలం టీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనంలో టీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు, దేవరకొండ మాజీ శాసనసభ్యులు రామవత్ రవీందర్ కుమార్ గారు నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్లకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కేతవత్ బిలియా నాయక్, కడారి అంజయ్య యాదవ్, దస్రు నాయక్, గాజుల ఆంజనేయులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ బెదిరింపులు, గాండ్రింపులు, నేను లేకుంటే దేవరకొండనే లేదు, ఏ ఊరికి ఏ బల్బు కూడా రాదు, ఏ మురికాలో సాఫ్ కాదు, కాబట్టి మా అధికార పార్టీకి ఓటేయాలని చెప్పి మ్యాండేటరీ ఇచ్చినట్టుగా భయభ్రాంతులకు గురి చేసే పద్ధతిలో మాట్లాడిన భాష మనం అందరం కూడా ఆ వాట్సాప్లలో, ఫోన్లలో చూసినాం. చివరికి ఏం జరిగింది? ఎవడన్నా అభ్యర్థికి గత రెండు సంవత్సరాలుగా మా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ ఈ పనులు చేసినాం, రేపు మళ్ళీ మా వాళ్ళని గెలిపి ఇంత అభివృద్ధి చేస్తామని చెప్పాలి. కానీ అది లేదు, ఎక్కడికి పోయినా వార్నింగ్ లేదు. నేను పెట్టిన అభ్యర్థి ఓట్లు వేయాలి, లేకపోతే మీకు ఏమీ రాదు, ఇల్లు రావట, పెన్షన్లు రావట, లేకపోతే ఈ గ్రామ పంచాయతీకి వచ్చే నిధులతో బల్బు కూడా వేయలేరు, బల్బు కూడా నేనే వేయాలి, నా బల్బు షాప్ పెట్టుకున్నట్టుగా మాట్లాడాడు. కాబట్టి అది అవన్నీ ఉన్నా కానీ ఎక్కడో మాయ మాటలు చెప్పి అర్రాజు పాటలు పాడి డబ్బులకు ప్రలోభాలు పెట్టి ఎక్కడైనా యునానిమస్ చేసుకున్న సందర్భాలు తప్ప, మనం పోటీ చేసిన ప్రతి గ్రామంలో అవకాశం ఉంటే గెలిచినాం, అవకాశం లేకపోతే కొద్ది ఓట్ల తేడాతో అధికార కాంగ్రెస్ పార్టీని ముచ్చెమటలు పట్టించే పద్ధతుల్లో ఈరోజు దేవరకొండ నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో మన పార్టీ కార్యకర్తలు పనిచేసిన సందర్భాన్ని మేమందరం కూడా ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. ఎందుకంటే మీ అందరికీ కూడా అంజనా చెప్పినట్టుగా ఆర్థిక సహకారం లేకపోయినా ఎవరికి వారే కథానాయకులుగా పైనుంచి వచ్చి ఎవరో ఏదో చేస్తారని కాకుండా మీరే ఎక్కడికక్కడ పోరాటం చేసి గెలిచి వచ్చిండ్రు. కొద్ది ఓట్లతో కొన్ని గ్రామాలు మనం దగ్గరకు వచ్చి ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. దయచేసి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా, ఈరోజు కొండమల్లేపల్లి మండలంలో చింతకుంటలో గెలవడం, గుమ్మడవెల్లిలో రెండు ఓట్లతో పోవడం, అటు దేవరకొండ మండలంలో ఎల్లారెడ్డి బావి కాడ నుంచి మొదలుకుంటే పవరపల్లి, తూర్పల్లి, అదేవిధంగా మరి ఇక్కడ మరి చెన్నారం, షేరిపల్లి, దాంతోపాటు చందంపేట మండలంలో చీత్రియాల, మరి అదేవిధంగా కాట్రావ తండ, అదేవిధంగా పెద్దమూల, మరి అదేవిధంగా ఇక్కడ పోలేపల్లి దాకా బ్రహ్మాండమైన పెద్ద పెద్ద గ్రామాలు, ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం ఉన్న గ్రామాలన్నింటిలో కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పోరాడి గెలిచిరంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని అదేవిధంగా కేసీఆర్ గారిని మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసం ఏ రకంగా ప్రజలలో మరి ఉబలాట ఉన్నదో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. దాంతోపాటు మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిపక్షం అనగానే ఏదో బెదిరిస్తే భయపడిపోతారు, మనకంతా ఎవరూ లేరు అనే ఒక బాధ మీ ఎవ్వరికి ఉండాల్సిన అవసరం లేదు. దయచేసి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులం మేము మనమేం తక్కువలం కాదు. ఇక్కడ నాగార్జున సాగర్లో పోటీ చేసిన క్యాండిడేట్ మన కడారి అంజనా గారు టీడీపీ నుంచి, ఇక్కడ బిలియా నాయక్ గారు మేము పోరాటం చేసి వారి మీద కొద్ది ఓట్ల తేడాతో గెలిచినోని, వారు నా సమీప ప్రత్యర్థిగా ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉండే వారు కూడా మనకే ఉన్నారు. అదేవిధంగా మరి మన మన ఆంజనేయులు అన్నగారు లీగల్గా మనకి ఏ ఇబ్బంది వచ్చినా కాపాడడానికి వారు ఉన్నారు. అదేవిధంగా వేదిక మీద చాలా మంది నాయకులు మన అందరికీ అందుబాటులో ఉన్నారు. మీరు ఎందుకు మాట్లాడతారో నాకు వచ్చినా ఏ బాధ వచ్చినా ఎప్పుడు కూడా మేమందరం కూడా అందుబాటులో ఉంటాం. మరి ముఖ్యంగా మాకైతే మరి ఏదైనా వ్యాపారం లేదు, కాంట్రాక్ట్ చేసేది లేదు, లేకుంటే పట్టణంలో పోయి పండుకునేది ఉండదు. హైదరాబాద్ పోతే ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండలేము. ఏం పని ఉంటుంది? వేరే ఏమైనా కార్యకలాపాలు ఉన్నా ఇంకేదైనా కార్యక్రమం ఉన్నా ఉండాల్సి వస్తుంది తప్ప మరి వేరే రకంగా ఎవరం కూడా అక్కడ ఉండం. ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం. కొండమల్లేపల్లి నుంచి దేవరకొండ ఎంత దూరం, పక్కనే కదా. ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా చాలా వరకు మీరు అందరూ కూడా నా దగ్గరకు వస్తుంటారు. తప్పకుండా మేము స్పందిస్తాం, ఎక్కడికక్కడ మీ సమస్యని పరిష్కారం చేస్తాం. మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత తప్పకుండా మా అందరి మీద ఉన్నది. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి ఓడిపోయిన అభ్యర్థులు, పాపం ఆమె చిత్ర అంటుంది, పోయినసారి మేము ఏకగ్రీవం చేసినాం, అందులో నా పాత్ర కూడా ఉంది, మళ్ళీ నన్ను ఈసారి అవకాశం వచ్చింది గెలిపిస్తారని భావించినాం, కానీ కొంత పొరపాటు జరిగింది మరి అని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఓడిపోయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ అందరికి నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఇంకొక రెండు సంవత్సరాలు మాత్రమే. ఎందుకంటే ఈ ఒక సంవత్సరం మొత్తం కూడా ఇప్పుడు మొన్నటిదాకా పంచాయతీ ఎన్నికలు, ఎన్నికల కోడ్ వచ్చింది, మళ్ళీ రేపు ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు, అదొక రెండు మూడు నెలలు పోతాయి. ఆ తర్వాత జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెడతాడు, అదొక మూడు నాలుగు నెలలు పోతాయి. ఈ సంవత్సరం మొత్తం ఎన్నికల మీద పోతుంది, ఎన్నికల కోడే ఉంటది. కాబట్టి పోయిన రెండు సంవత్సరాలు, ఇప్పుడు ఒక సంవత్సరం, మూడు సంవత్సరాలు వెళ్ళిపోతాయి. చక్కగా ఈ గవర్నమెంట్ నిలబడితే వాళ్ళ వాళ్ళ దాంట్లో ఏమైనా పంచాయతీలు కాకుంటే ఇంకో రెండు సంవత్సరాలు ఉంటుంది. ఆ రెండు సంవత్సరాల తర్వాత ఎవరు అవునన్నా కాదన్నా కేసీఆర్ గారిని అక్కడ ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఆ సందర్భంలో మన ప్రభుత్వం ఇక్కడ వస్తుంది. ఇక్కడ కూడా మనం శాసనసభ్యులుగా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తాం. మీరు ఎవరెవరైతే నష్టపోయారో కష్టపడారో మిమ్మల్ని కూడా అందరినీ కూడా ఆర్థికంగా కాపాడుకోవాల్సిన వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద శ్రద్ధ పెట్టి గతంలో మాదిరిగా కాకుండా ఈసారి ప్రత్యేకంగా కార్యకర్తల్ని, మన ప్రజాప్రతినిధుల్ని, ఓడిపోయిన వాళ్ళని కాపాడుకోవడానికే ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. కొంతమంది గెలిచిన వాళ్ళని ఇప్పుడు ఉదాహరణ కొన్ని గ్రామాలు బీఆర్ఎస్ పార్టీని ఏకగ్రీవం చేసిర్రు, కానీ మాకు అధికార పార్టీలు రావాలని చెప్పి బలవంతాన్ని కండవలు కప్పుతున్నారు. ఈ మండలంలోనే మూడు గ్రామ పంచాయతీలు ఇప్పుడు మనకు రావాల్సిన సర్పంచుల్ని అదిరించి బెదిరించి ఏదో తీసుకుపోయి వాళ్ళని ఏదో మావాడని అనిపించుకుంటారు. అది ఎట్లుందనంటే ఎవరికో పుట్టిన వాళ్ళని ఎవరో ముద్దాడినట్టుగా వారి యొక్క ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అధికార పార్టీని భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడైతే మన వాళ్ళని కూడా మభ్యపెట్టి ప్రలోభపెట్టి వాళ్ళ పార్టీ పేరు చెప్పుకొని ముందుకు పోతున్నారో వారందరూ కూడా నాతో మాట్లాడుతున్నారు. అన్నా ఒక రెండు నెలలు మూడు నెలలు ఆగే, వీళ్ళతో మంచిది కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు, కొంచెం అట్లా పోయి మళ్ళీ వస్తాం, మనసుతో ప్రేమతో రావాలి తప్ప ఇట్లా అదిరించి బెదిరించి భయపెట్టి ఎంతమందిని ఎప్పుడు కూడా లోపరుచుకోలేరు. ఇక్కడ ఉన్న మన గెలిచిన సర్పంచులకు కూడా లేదు లేదు మీరు మా రావాలి, లేకుంటే మీకు పనే జరగదు, లేకుంటే గ్రామ స్థాయిలో ఏదో రకంగా ఇబ్బందులు పెడతామని చెప్పి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను నిజంగా చెప్తున్నా, మనకు వచ్చే నిధులు ఈ లేదో ఇచ్చే దయాదాక్షిణాల మీద మనకు నిధులు రావు. రాజ్యాంగబద్ధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ నుంచి జుట్టు కింద మనకు లెక్కగట్టి పైసలు వస్తాయో అవి గ్రామ పంచాయతీకి వచ్చే నిధులే. దానికి వీళ్ళు ఇచ్చేది ఏమీ లేదు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాత్రమే ఈ కేంద్ర నిధులతో పాటు సరి సమానంగా మనకు మరి రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా ఇచ్చి గ్రామ పంచాయతీలను బాగా చేసినారు. గతంలో పది సంవత్సరాలుగా మనం చూసినాం, గ్రామాలలో ఎల్ఈడి లైట్లు ఎట్లా వచ్చినాయి, పారిశుద్ధ్యం ఏ రకంగా ఉన్నది, పచ్చదనం ఏ విధంగా ఉన్నది, ట్రాక్టర్లు ఎట్లున్నాయి, ట్యాంకర్లు ఎట్లొచ్చినాయి, గ్రామ పంచాయతీ సిబ్బందిని ఏ రకంగా పెంచుకున్నాం, మరి నెల నెల నిధులు ఎట్లొచ్చినాయి, గ్రామాలు ఎలా అభివృద్ధి జరిగిందో మనం అందరం కూడా చూసినాం. కానీ ఈ రెండు సంవత్సరాల కాలంలో మరి ఆ సర్పంచ్ పదవులు పోయినా, ప్రత్యేక అధికారుల పరిపాలన ఉన్నా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రాలే. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా మరి పాలక వర్గం లేదు కాబట్టి అక్కడ కేంద్రం నిధులు కూడా రాకుండా ఆగిపోయి మరి అక్కడ హైకోర్టులో ఎన్నికలు కంపల్సరిగా పెట్టాలని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి పెడితేనే ఈరోజు మరి ఎన్నికలు పెట్టి మరి వారు కూడా ఈరోజు మొత్తం ఆశ్చర్యచకితులై పరేషాన్లో ఉన్నారు. ఎప్పుడైనా మనం గతంలో అందరు చూసిర్రు, అధికార పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షానికి పది నుంచి పదిహేను శాతం కూడా రాదు వాళ్ళు. కానీ ఈరోజు ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ పదవులు వచ్చినాయంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇదే మరి దృష్టితో రేపు ఎంపీపీ జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, వాటిలో కూడా మనం తప్పకుండా ఇవాళ గుర్తు రాకుండానే ఇంతమంది గెలిచిండ్రు. రేపు కేసీఆర్ గారి యొక్క కారు గుర్తు వస్తే మనల్ని ఎవరన్నా ఆపుతారా? ఎవరికైనా సరే టికెట్ వచ్చిన వాళ్ళు తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తారు. ఈ మండలంలో కూడా మండలాధ్యక్షుడు అదేవిధంగా జెడ్పీటీసీ స్థానాన్ని కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా మనోధైర్యంతో ముందుకు పోవాలి. ఓడిపోయిన మన బాధ ఎవరు కూడా పడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అందుకనే దయచేసి సోదరులారా, మీరు ఎవ్వరు కూడా మనసులలో పెట్టుకోకండి, బాధపడవద్దు.